సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి నిన్ననే ఫలితాలు కూడా వెలువడడం జరిగింది ఈ సందర్భంగా గెలిచినటువంటి ఎమ్మెల్యేలకు కానీ అలానే కాబోయేటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారికి వీరందరికీ కూడా నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున అందరికీ అభినందన తెలియజేస్తా ఉన్నాం అలానే ప్రజలు ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీకి ఓటు వేయడం కానీ వీటన్నిటినీ కూడా నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ ప్రజల పక్షాన ప్రతిపక్షంలో కూడా ప్రజలకు అండగా కార్యకర్తలకు అండగా నిలబడుతుందని మీ అందరి ద్వారా ప్రజలకి కార్యకర్తలకి అందరికీ కూడా నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సిపి పార్టీ సవినయంగా తెలియజేస్తూ ఉంది ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటములు ఈ రెండు కూడా సహజమే అని అందరికీ తెలుసు గడిచిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి కేవలం రాష్ట్రంలో ఇరవై మూడు సీట్లు వచ్చినప్పటికీ కూడా ఈ ఎన్నికల్లో వాళ్ళు సుమారుగా నూట అరవై పైగా వాళ్ళ కూటమి ఎమ్మెల్యేలని గెలుచుకోవడం కూడా జరిగింది కాబట్టి గ ఐదు సంవత్సరాలకు ఒకసారి ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు మారుతా వస్తాయి ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్రంలో తప్పకుండా ఈ ఐదు సంవత్సరాల పాటు ప్రజల పక్షాన తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి హామీల గురించి కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా ప్రజల పక్షాన నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ పోరాడుతుంది రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో తప్పకుండా మరొకసారి వైఎస్ఆర్సీపీ గెలిచేందుకు పార్టీ అన్ని కార్యక్రమాలు కూడా సవ్యంగా నెల్లూరు జిల్లా పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ చేస్తుందని అందరికీ కూడా సవైనంగా తెలియజేస్తా ఉన్నాను వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గడిచిన ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు చేశారు అవన్నీ కూడా అందరికీ తెలుసు ప్రతి పేదవాడి గుండెల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి గురించి అద్భుతంగా చెప్తా ఉంటారు ఆయన వల్ల మేము ఈరోజు సంతోషంగా ఉన్నాం మా బిడ్డల్ని సవ్యంగా చదివించుకోగలుగుతా ఉన్నాం మాకు ఆరోగ్యం బాగాలేకపోతే హాస్పిటల్లో నచ్చిన హాస్పిటల్ హాస్పిటల్లో చూపించుకోగలుగుతా ఉన్నాం ఇంటికే ఫ్యామిలీ డాక్టర్ ద్వారా ఇంటికే వచ్చి చూపించే విధానం కూడా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆ గౌరవం లభిస్తూ ఉంది నలభై శాతం మంది ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా వైఎస్ఆర్సీపీకి ఓట్లు వేయడం జరిగింది ఈ క్రమంలో అనేక మంది కార్యకర్తలు కానీ నాయకులు కానీ వైఎస్ఆర్సీపీ తరఫున కష్టపడ్డారు ఎంతో శ్రమించారు వారందరికీ కూడా పార్టీ మాటిస్తుంది అండగా నిలబడుతూ ఉంది రాబోయే ఐదు సంవత్సరాల పాటు కార్యకర్తల్ని కాపాడుకోవడంతో పాటు ప్రజలకు ఉన్నటువంటి ఏ సమస్యలనైనా కూడా పార్టీ అండగా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారితో సహా ప్రతి ఒక్క నాయకుడు కూడా అండగా ఉంటారు అని అందరికీ కూడా తెలియచేస్తా ఉన్నాం అలానే తెలుగుదేశం పార్టీ అనేకమైనటువంటి హామీలు కూడా ఇచ్చింది ప్రధానంగా ఓపీఎస్ని ఓల్డ్ పెన్షన్ స్కీమ్స్ని పునరుద్ధరిస్తామని అలానే తల్లికి వందనం ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల మెగా డిఎస్సి నాలుగు వేల రూపాయల పెన్షన్ మహిళలకు ఉచిత ప్రయాణం ఇలా అనేకమైనటువంటి హామీలను కూడా తెలుగుదేశం పార్టీ ఇచ్చింది వాటన్నిటిని కూడా తెలుగుదేశం పార్టీ అమలు చేసి ప్రజలకు అండగా నిలబడాలని వైఎస్ఆర్సీపీ తరఫున తెలుగుదేశం పార్టీకి సభనీయంగా తెలియజేస్తా ఉన్నాం చివరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసినటువంటి కార్యకర్తలు అందరికీ కూడా ప్రజలతో సహా ప్రతి ఒక్కరికి కూడా పార్టీ ఎప్పటికీ కూడా అండగా ఉంటుందని మరొక్కసారి మీ అందరి ద్వారా తెలియజేస్తా ఉన్నాను రాబోయే రోజుల్లో పార్టీ కార్యకర్తలని ప్రజల్ని కాపాడుకునేందుకు అందరి ఎమ్మెల్యేలతో సహా ప్రతి నాయకుడు కూడా ఒకసారి అందరం కూడా కలిసి సమావేశం ఏర్పాటు చేసుకొని అందరికీ కూడా భరోసా కల్పిస్తామని ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను ఒక అద్భుతమైనటువంటి వ్యవస్థ ఈ రోజుల్లో సమాజంలో ఈ కరప్షన్ కానీ ప్రతి ఒక్క పేదవాడు కూడా తన ఏదైనా ఒక పని చేసుకోవాలనుకున్నప్పుడు ఏదో ఒక నాయకుడి దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఆ పని చేయించుకోవాల్సిన పరిస్థితి భారతదేశంలో ఎక్కడైనా ఉంది దానికి భిన్నంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక గొప్ప వ్యవస్థను తీసుకొని వచ్చారు అంటే పేదలు ఎప్పుడు కూడా వారికి రావాల్సినటువంటి ఏదైతే సంక్షేమ పథకాలు కానీ కార్యక్రమాలు అన్నీ కూడా వారికి ఒక హక్కులాగా తీసుకోగలగాలి అన్న ఆలోచనతో ఈ వాలంటీర్ వ్యవస్థను తీసుకొని రావడం జరిగింది ఇందులో భాగంగా కొంతమంది నాయకులు మీరు అనుకున్నట్లుగానే అన్ని వాలంటీర్స్ చేస్తున్నప్పుడు మాకు ప్రజలకి చేయడానికి అవకాశం తక్కువ అని భావించినటువంటి సందర్భాలు అయితే కొన్ని ఉన్నాయి అయితే ఆ వ్యవస్థని ప్రజలు బాగా స్వాగతించారు ఆ వ్యవస్థతో ప్రజలు బాగా ముడిపడి ఉన్నారు తప్పకుండా ఆ వ్యవస్థ కావాలని కోరుకుంటున్నారు నాకు తెలిసినంత వరకు రాబోయే రోజుల్లో అది ఏ ప్రభుత్వం అయినా కూడా వాలంటరీ వ్యవస్థని రద్దు చేసే అవకాశం ఉండదనే భావిస్తున్నాను ఒకవేళ కనుక అలా రద్దు చేస్తే ప్రజల నుంచి అది ఎక్కువగా ఆ వ్యవస్థ మళ్ళా కావాలి అనే కోరిక ఎక్కువగా కూడా తప్పకుండా వెలుపడుతుంది గారితో సారీ మా పార్టీ అధినాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఏ నిర్ణయమైనా కూడా ఉంటుంది నేను చివరిలో ఒక నెల రోజుల క్రితం ఎన్నికలకు ముందు పార్టీ అధ్యక్ష బాధ్యతలు తీసుకోవడానికి కూడా జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ఏ బాధ్యత ఇచ్చినా ఆ బాధ్యతలో పనిచేయడానికి నేను ఎప్పటికీ సిద్ధంగా ఉంటాను నాకు కావాల్సింది మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజల మనసులకి మరింత దగ్గరగా చేయడంలో నా వంతుగా నేను ఏ రూపంగానైనా ప్రయత్నిస్తానని తెలియజేస్తాను